హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం Ammapuli-Nannapuli అనే chandamama కథని చెప్పుకుందాం. అనగా అనగా ఒక అడవిలో అమ్మపులి నాన్నపులి ఉండేవి. వాటికి 3 పిల్లలు. మూడవ పిల్ల పుట్టిన కొద్ది నెలలకే నాన్నపులికి పెద్ద జబ్బు చేసింది. ఒక రోజున తన ముగ్గురు పిల్లల్ని దగ్గరకు పిలిచి నాన్నపులి ఇలా చెప్పింది. నేను ఈ క్షణానో మరుక్షణానో చచ్చిపోతాను. నేను చచ్చిపోయే ముందు మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఇవి మీరు ఎప్పుడూ మర్చిపోకూడదు. ఈ అరణ్య సామ్రాజ్యానికి మనం రాజులం. వీర్య శౌర్యాలకి మన జాతి పుట్టినిల్లు. ఈ కొస నుండి ఆ కొస వరకు యథేచ్ఛగా అరణ్యంలో సంచరిస్తూ ఇష్టం వచ్చిన జంతువుల్ని వేటాడుతూ ఉంటాము మనము. కానీ మనిషి అనే మృగం ఒకటి మీకు తెలియనిది ఉంది. అది చాలా జిత్తుల మారిది, శక్తి కలదీని. ఆ మనిషి జోలికి మీరెప్పుడూ పోవద్దు. మనిషి చుట్టుపక్కల ఉన్నాడు అని మీరెప్పుడైనా గ్రహిస్తే ఆ ప్రాంతాల నుండి ఇతర చోట్లకు తొలగిపోండి. ఇదే మీకు నా ఆఖరి సలహా అని ఈ మాటలు చెప్తూ చెప్తూ నాన్నపులి ప్రాణాలు విడిచింది. చాలా కాలం వరకు నాన్నపులి చెప్పిన సలహా ప్రకారం పులి పిల్లలు 3 నడుచుకుంటూ వచ్చాయి. వాటికి రోజూ కావలసిన ఆహారం కోసం అడవి పందులు, జింకలు, లేళ్ళు మొదలైన వాటిని వేటాడి తినేవి. కానీ వినోదం కోసం అయినా సరే మనిషిని వేటాడాలి అనే ఆలోచన అవి మనస్సులోకి రానిచ్చేవి కావు. ఆ చుట్టుపట్ల ఎక్కడైనా నరసంచారం ఉన్నట్లు తెలిస్తే ఆ చోటు విడిచి దూరంగా పోయేవి. పులిపిల్లలు మూడింటిలోనూ చిన్నదైన తమ్ముడు పులికి మాత్రం తండ్రి చెప్పిపోయిన సలహాలో నమ్మకం రోజురోజుకి తగ్గిపోవటం మొదలుపెట్టింది. అన్నపులులిద్దరికన్నా తమ్ముడు పులికి స్వతంత్రపు ఆలోచన, సాహసము ఎక్కువ. కాస్త పెద్దదై కండలు గట్టిపడగానే తండ్రి ఎంతో భయంకరంగా వర్ణించిన మనిషి మృగాన్ని వెతికి వేటాడాలన్న ప్రబలమైన కోరిక తమ్ముడు పులి మనస్సులో కలిగింది. ఈ దురాలోచన మనస్సులో ఎప్పుడైతే ప్రవేశించిందో ఆ క్షణమే మనిషిని వెతకడానికి అడవి సరిహద్దు ప్రాంతాలకి తరలిపోవాలని తమ్ముడు పులి నిశ్చయించుకుంది. ఈ సంగతి అన్నపులులు తెలుసుకొని అలా జరగకుండా ఆపాలని తమ్ముడు పులిని అనేక విధాలా బుజ్జగిస్తూ బ్రతిమాలినాయి. చచ్చిపోతూ తండ్రి చెప్పిన ఉపదేశాన్ని జ్ఞాపకం చేశాయి. ఎన్ని విధాలా నచ్చజెప్పాలని ప్రయత్నించినా తమ్ముడు పులి ససేమిరా నా పట్టును విడవను, మనిషి అంతు నేను తెలుసుకోవాలి అంది. ఇంక చెప్పేది చేసేది ఏమీ లేక అమ్మపులి అన్నపులులు తమ్ముడు పులిని దాని కర్మానికి దాన్ని వదిలేశాయి. అంతు తెలుసుకోవాలి, వేటాడాలి అన్న యోచనే తప్ప తమ్ముడు పులి మనిషిని ఎప్పుడూ చూడనేలేదు. అందువల్ల మనిషి లక్షణాలు ఎలాగైనా ముందుగా తెలుసుకోవాలనుకుంది. వెళ్తూ వెళ్తూ ఉండగా కొంత దూరంలో ఒక ముసలి ఎద్దు ఒంటి నిండా వాతలు, దెబ్బల గుర్తులతో బక్కచిక్కి పచ్చిక మేస్తూ కనిపించింది. తమ్ముడు పులి దగ్గరికి వెళ్ళి, ఇదిగో ఆగు, ఒక్కసారి తలెత్తు, మనిషి అంటారు నువ్వేనా అని అడిగింది. అబ్బే, నేను కాదు. నేను చావుకి సిద్ధంగా ఉన్న ఒక ముసలి ఎద్దుని. మనిషితో నీకేం పని అంది బక్కచిక్కిన ఎద్దు. మరేం లేదు, మనిషిని వేటాడి మాంసం రుచి చూడాలనుంది అంది తమ్ముడు పులి. అమ్మయ్యో, మనిషిని వేటాడటమే? ఇటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు కట్టిపెట్టు. నా స్థితి ఎట్లా ఉందో చూడు. దీనికంతటికీ కారణం ఎవరనుకున్నావు? మనిషే. నా చేత బాగా చాకరీ చేయించుకున్నంతకాలం చేయించుకుని నేను ముసలిదానినై పనిపాటలకు పనికిరానని తోచగానే నన్ను ఈ అడవిలోకి తోలేశాడు. స్వార్థం, తెలివితో కూడిన బలం కల జంతువు మనిషి తప్ప ఇంకొకటి ఉండబోదు. మనిషి జోలికి పోవద్దని నా సలహా అంది బక్కచిక్కిన ఎద్దు. తమ్ముడు పులికి ఈ మాటలు వింటే నవ్వొచ్చింది. మరికొంత దూరం పోగా ఒక ముసలి ఏనుగు చర్మం ఒళ్ళంతా వేళ్లాడుతూ ఒంటరిగా కనిపించింది. తమ్ముడు పులి ఆగి, ఇదిగో ఆగు, మనిషంటారు నువ్వేనా అని ఏనుగును అడిగింది. ఏనుగు చేటల్లాంటి చెవుల్ని ఆడిస్తూ, అబ్బే, నేను చావుకి సిద్ధంగా ఉన్న ఏనుగుని. నీకు మనిషితో ఏం పనో నేను తెలుసుకోవచ్చా అంది. ఓ, దానికేం, మరేం లేదు. నాకు మనిషిని వేటాడాలని ఉత్సాహంగా ఉంది. అందుకోసమే బయలుదేరాను అన్నది తమ్ముడు పులి. మంచిదానివి. నీకు పొయ్యేకాలం దాపురించింది కాబట్టే ఇటువంటి దురాలోచన తట్టింది. చాలు చాలు, బ్రతికి బాగుండాలంటే వెనక్కి వెళ్ళు. చూసావా, ఇప్పటి నా స్థితికి మనిషే కారణం. నేను వయస్సులో ఉన్నప్పుడు మదించి నా అంత బలవంతులు, నన్ను ఎదిరించగలవాళ్ళు ఎవ్వరూ లేరని విర్రవీగేదాన్ని. అరణ్యం అంతా విచ్చలవిడిగా సంచరించేదాన్ని. కానీ ఏం లాభం? నువ్వు వెతికి వేటాడాలనుకుంటున్న మనిషే నన్ను గోతిలో దించాడు, మచ్చిక చేశాడు. నా వల్ల తనకు అనుకూలమైన పనులన్నీ చేయించుకునేవాడు. అడవులన్నీ నా చేతే నరికించాడు. భూమి మీద రైలు పట్టాల్ని నా చేతే వేయించాడు. నాలో ఓపిక ఉన్నంతకాలం నేను తిన్నంతా ఇచ్చేవాడు. నేను ముసలిదానినై పనికిరానని తోచగానే అడవుల్లోకి తోలేశాడు. మనిషి కన్నా స్వలాభి, నేర్పరి ఇంకొక జంతువు ఈ సృష్టిలోనే ఉండదు. నా మాట విని నువ్వు ఈ ఆలోచన వదిలిపెట్టు అంది. తమ్ముడు పులికి ముసలి ఏనుగు చెప్పింది ఏమీ నచ్చలా. పైగా బక్కచిక్కిన ఎద్దు, ముసలి ఏనుగు చెప్పిన సంగతులు విన్న తర్వాత మనిషిని వేటాడాలన్న కోరిక మరింత ఎక్కువైంది. కొంత దూరం వెళ్ళగా దూరాన రంపంతో చెట్లను కోస్తున్న శబ్దం వినబడింది. ఆ శబ్దం విని ఆ వైపుకే అడుగులో అడుగు వేసుకుంటూ తమ్ముడు పులి నడిచింది. అక్కడ ఒక పెద్ద చెట్టుని రంపంతో కోస్తూ ఒక కట్టెలు కొట్టేవాడు కనిపించాడు. తమ్ముడు పులి అతని దగ్గరకు వెళ్ళి అతని వైపు ఎగాదిగా చూచి, ఇదిగో కాస్త పని కట్టిపెట్టి నా మాటకు జవాబు చెప్పు. మనిషి అంటారు నువ్వేనా అంది. ఆ కట్టెలు కొట్టే మనిషి రంపాన్ని నిలిపి తమ్ముడు పులి వైపు తిరిగి, ఆ నేనే మనిషంటే, నాతో నీకేం పని అన్నాడు. ఈ మాటలు వినేసరికి తమ్ముడు పులికి చెప్పలేనంత సంతోషం కలిగింది. ఇన్ని రోజులకి తను వెతుకుతున్న మనిషి జంతువు కనిపించాడని. నీకోసమే వెతుకుతున్నాను. నిన్ను చంపి నీ మాంసం తినాలి అంది. పాపం అట్లాగా, నువ్వు ఒట్టి పిచ్చిదానివిలాగా ఉన్నావే. ఒక పులి చేత చచ్చేటంత బలహీనుడనుకున్నావా మనిషంటే అన్నాడు కట్టెలు కొట్టేవాడు. తమ్ముడు పులి పెద్ద పెట్టున నవ్వి, నిన్ను చూస్తేనే తెలుస్తోంది ఎంత బలవంతుడివో అంది. నా బలాన్ని గురించి నీకింకా ఏమీ తెలియదన్నమాట. అలాగైతే నా వెంటరా చూపిస్తాను అన్నాడు ఆ మనిషి. తమ్ముడు పులి సరేనని అతని వెంట నడవసాగింది. కొంత దూరాన కొయ్య దుంగలతో కట్టబడిన చిన్న ఇంటిని చూపిస్తూ ఆ మనిషి, అది చూసావా? దాన్ని ఇల్లు అంటారు. నేను కట్టాను. అందులో ఉంటే ఎండ, వాన, చలి నన్ను ఏమీ చెయ్యలేవు. మీ సంగతి అలా కాదు. అటువంటి ఇల్లు కట్టుకొని ఎండని, వానని, చలిని ఎదిరించలేనప్పుడు మీకు ఎంత బలం ఉండి ఏమి లాభం అంటూనే ఇంట్లోకి వెళ్ళి తలుపు లోపల గడియ వేసుకున్నాడు. మనిషి చెప్పిన మాటలు వినేసరికి తమ్ముడు పులికి తగని కోపం వచ్చింది. ఆ కోపం పట్టలేక ఇట్లా అంది. నేను ఈ అరణ్యానికల్లా రాజుని. నాకన్నా బలవంతులు ఎవరూ ఉండరు. నా శరీరం ఎంత అందంగా ఉందో చూడు. ఇంత అందం బలం కలిగిన నేనే ఆ ఇంట్లో ఉండాలి. నేను ఉంటేనే ఆ ఇంటికి శోభ. నీ వంటి బలహీనపు జంతువు ఆ ఇంట్లో ఉండకూడదు. నువ్వు బయటికి వచ్చి ఇల్లు నాకు అప్పజెప్పకపోతే చూసుకో ఏమి చేస్తానో అని గర్జించింది తమ్ముడు పులి. అప్పుడు ఆ కట్టెలు కొట్టేవాడు తలుపు తెరుచుకొని బయటికి వచ్చి, నువ్వు చెప్పిందంతా నిజం. ఈ ఇంట్లో నువ్వే ఉండటానికి తగిందానివి అన్నాడు. తమ్ముడు పులి వెంటనే ఇంట్లో ప్రవేశించి అరణ్యమంతా దద్దరిల్లేటట్లు బిగ్గరగా గర్జించింది. కట్టెలు కొట్టే మనిషి తలుపుకు బయట గొళ్ళెం పెట్టి తన దారిన తాను వెళ్ళిపోయాడు. పాపం తమ్ముడు పులి ఏం చేస్తుంది? బయటికి రాలేక అందులోనే ఉండిపోయింది. అలా తిండి నీళ్లు లేకుండా 4 రోజులు ఉండి అందులోనే చనిపోయింది. ఇదండి Ammapuli-Nannapuli అనే chandamama కథ.
ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.